ఒక మాటలో చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అన్స్టాపబుల్.
చివరి ఎన్నికలు వాస్తవంగా అందులో భాగంగా ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారి గారి బలమైన నాయకత్వంలో ఎమ్మెల్యే అభ్యర్థిని భారీగా గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్లు మన మనం ఏ ఎవరినైతే కోరుకున్నామో అటువంటి వర్గ అభ్యర్థి మనకంతా వచ్చారు కాబట్టి మనమంతా బలమైన నాయకత్వం ఉన్న నియోజకవర్గంలో కాబట్టి మనమంతా ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కలిసి అఖండ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత ఎంతో ఉన్నది. అంతేకాక కోట్ల సూర్య కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఈ తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత ఎంతైనా ఉన్నది. ఇకపోతే ఈ కోడుమూరు నేను చెప్పేది ఏమంటే సోదరులారా, పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని కూడా మన కర్నూలు మండలమే కర్నూలు మండలంలోని కోడుమూరు నియోజకవర్గంలోని కర్నూలు మండలం నుంచి కర్నూలు మండలం నుంచి ఎంపీ అభ్యర్థిత్వము, ఎమ్మెల్యే అభ్యర్థిత్వం వచ్చాయంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి అని చెప్పేసి చెప్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ బలమైన నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి కోరుకున్న న్యాయం జరుగుతున్న వారికి సంకేతం ఈ పంచలింగాల నారాయణకి ఎంపీ సీట్ ఇచ్చేది కారణమని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఒక్కసారి నేను చెప్పేది మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ఎంత విధ్వంసకర పరిపాలన చేసిందో మీకు అందరికీ తెలిసిన విషయమే. చాలా రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మన మీద చేసినటువంటి అరాచకాలు అన్నీ అన్నీ కావు. అయినా కానీ అయినా కానీ లోకల్ బాడీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ బాయ్కాట్ చేసినా కూడా మన కోడుమూరు మండలం అయితేనేమి, గూడూరు మండలం అయితేనేమి, కర్నూలు మండలం అయితేనేమి, ఈ కోడుమూరు నియోజకవర్గంలో బలమైన ఎంపీటీసీ అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, వార్డు సభ్యులు అయితేనేమి, కార్పొరేటర్లు అందరినీ గెలిపించుకొని బలమైన నాయకత్వాన్ని తయారు చేసినటువంటి విశ్వనాథ్ గారి నాయకత్వంలో మనం అఖండ మెజార్టీతో భగవత్ దస్తగిరి గారిని అసెంబ్లీ అభ్యర్థిగా, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా పంచలింగ నాగరాజు గెలిపించుకోవాల్సి కోరుకుంటాను. అంతేకాక సోదరులారా, నేను ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను ఇక్కడ, ఎందుకంటే సమాజ మానవులు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇదే ఎలక్షన్లకు వచ్చి ఏం చెప్పారు వాళ్ళకు? వాళ్ళ తల్లిని బైబిల్ పట్టుకొని తిరిగారు, చెల్లి ఇద్దరు కలిసి మాకు ఓట్లు వేయాలని చెప్పేసి గల్లి గల్లి పట్టుకొని ముద్దులు పెట్టుకుని తిరిగారు. కానీ ఇదే రోజు ఐదు సంవత్సరాలు తిరిగి వచ్చేసరికి మనం ఏం జరిగింది? అదే అక్క వాళ్ళ చెల్లెలు ఇద్దరు చిన్న కూతురు ఇద్దరు స్వయంగా దూరం పెట్టుకొని మా అన్నకు ఓట్లు వేయొద్దండి, ఓట్లు వేయొద్దండి మా అన్నకు అని చెప్పే సందర్భం వచ్చిందంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన యొక్క పరిపాలన ఆయన యొక్క పరిపాలన ఎంత దురాగతమో అంటే వాస్తవంగా వాళ్ళ కుటుంబంలో ఒక ముగ్గురు పరిపాలించలేని వ్యక్తి మన రాష్ట్రంలో మన పరిపాలించే అర్హత ఆయనకుందా?
కోడుమూరు మండలంలో ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డిగా నన్ను గుర్తించి లక్ష్మీ మాధవ స్వామి గోరంట్ల టెంపుల్లో మొట్టమొదటిసారిగా పూజలు చేసినప్పుడు అక్కడ గోరంట్ల ప్రజలు ఘన స్వాగతం పలికి ఆ రోజే కోడుమూరు మండలంలో అత్యధిక మెజార్టీ తెప్పిస్తారని ఆ భగవంతుని కృపతో మీ ముందుకు ఈ రోజు రాగలిగారంటే అది కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల ప్రజలే కాకుండా ప్రత్యేకంగా కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామంలో ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి యువకులైతేనేమి, నాయకులైతేనేమి, వాళ్ళు ఎన్నోసార్లు కూడా ఏ ఒక్క రూపాయి కూడా నాతో తీసుకోకుండా ఎన్నోసార్లు టికెట్ డిక్లేర్ అయిన తర్వాత మా ఇంటికి వచ్చి మాకు మద్దతు పలుకుతామన్నటువంటి వాళ్లకు నేను ప్రతి ఒక్కరికి మా గడప దొక్కినటువంటి వాళ్లకు నీకు మద్దతు పలుకుతామని చెప్పి ఇంటి దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం ఇచ్చి ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాకు మనస్ఫూర్తిగా మీకు అందరికీ నమస్కారం చేస్తా ఉన్నా. ప్రత్యేకంగా ఈరోజు గోరంట్ల గ్రామం తీసుకుంటేనేమి, అదేవిధంగా అమడగుంట్ల గ్రామం తీసుకుంటేనేమి, అదేవిధంగా ముడవలగుర్తి అయితేనేమి, అదేవిధంగా పులకుర్తి గ్రామం అయితేనేమి, కలపర అయితేనేమి, ప్యాలకుర్తి అయితేనేమి, ఎర్రతొట్టి, శిలబండ, ఒల్కూరు గ్రామాలు అయితేనేమి, ఇక్కడ స్టేజ్ పైన కూడా ప్రతి గ్రామం నుండి కూడా ప్రతి నాయకులు కూడా రావడం జరిగింది. స్టేజ్ పైన ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నాగరాజు గారు, సంజీవ్ కుమార్ గారు, అక్కడే కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ముడవలకుర్తి విశ్వనాథ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ స్టేజ్ పైన కూడా చాలా మంది గ్రామంలో అంతకుముందు కూడా అమడగుంట్ల గ్రామానికి తీసుకున్నటువంటి సర్పంచ్ గారు అయితేనేమి కృష్ణ ఈ రోజు వరకు లేదు. ఒక్క విష్ణువర్ధన్ రెడ్డిగా వచ్చినా గానీ మీరు ప్రతి గ్రామంలో నన్ను ఒక నాయకుడిగా కాదు, మీకు ఒక సేవకుడిగా నాకు గుర్తింపు ఇచ్చినందువల్లనే మీ ముందు నిలబడినాను తప్ప నాకు ఈ రోజు పదవి లేదు, తెలుగుదేశం పార్టీలో ఏ పోస్టు లేదు, అయినా కానీ నేను పోస్టులు అడగలేదు. ఏ గ్రామంలో కూడా నాకు కావాల్సినటువంటి వాళ్ళు ఏ పదవిలో కూడా లేకపోయినా వేలాది మంది నాకు ఈ రోజు సంజీవ్ కుమార్ గారు రావడం జరిగింది. అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి కూడా అక్కడి నుంచి చెప్తా ఉన్నాడు, అభిమానం లేకపోతే ఇంత దూరం వచ్చి వచ్చి గ్రామాల నుంచి వచ్చి పులకుర్తి దగ్గర నుంచి మొదలుకొని ప్రతి గ్రామంలో వచ్చి ఎదురేగి స్వాగతం పలికారంటే వారికి నేను సాష్టాంగ నమస్కారం తెలియజేస్తున్నా. అభిమానంతో ఉండేదే కాకుండా మీరు చూపించిన అభిమానాన్ని ప్రతి ఒక్కరు కూడా నాపై విశ్వాసం.